హాయ్ అందరికీ నమస్తే. నా village blog 26, this my channel. మేము కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళాం. అంటే లాస్ట్ వారంలో వెళ్ళాము. ఇది వచ్చేసి ఎక్కడంటే ఇటు వెళ్తే భద్రాచలం రోడ్డు, ఇటు సైడ్ వెళ్తే అశ్వరావుపేట రోడ్డు. మా వనభోజనాలు చిన్న వాగు పక్కన జరిగాయి. చాలా బాగుంది అక్కడ లొకేషన్ కూడా. ఫస్ట్ అయితే మనం రోడ్డు నుంచి వాగు దగ్గరికి వెళ్ళాలంటే మధ్యలో పత్తి చేను, మీకు ఐడియా ఉంటుంది అందరికీ, ఒకసారి చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పరికిపళ్ళు తిన్నారా? ఒకసారి ఆ ప్లాంట్ కూడా చూసేసేయండి. మేమైతే చాలా తినేవాళ్ళం చిన్నప్పుడు. మాకు సండే వచ్చిందంటే పొలం దగ్గరికి వెళ్ళి పరికాయలు కోసుకొని బాగా తింటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. వచ్చేసామండి మనం అనుకున్న లొకేషన్కి. చాలా పీస్ఫుల్గా, చాలా బ్యూటిఫుల్గా, అసలు ఎప్పుడూ రాలే ఈ ప్లేస్కి. చాలా బాగుంది అసలు. కార్తీక మాసం వనభోజనాలు స్టార్టింగ్ అంటే ఖచ్చితంగా మనం స్వీట్ చేసుకోవాలి కాబట్టి మా వాళ్ళు ఇక్కడ పరమాన్నం వండుతున్నారు. మా పాప మాత్రం బాగా ఎంజాయ్ చేసింది. చూడండి, వాటర్ అంటే తనకు చాలా ఇష్టం. వాటర్ దగ్గర బాగా ఆడుకుంది. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి వెళ్ళామన్నమాట. అక్కడే వంట వార్పు కూడా చేసుకున్నాం. ముందైతే మీకు చెప్పాగా అండి, పరమాన్నం వండుతున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ తలా ఒక పని చేస్తున్నారు అనమాట. చూడండి, ఈ ప్లేస్ వచ్చేసి అసలు ఎంత బాగుందంటే, ఒక పక్క వాటర్ అంటే వాగు లోతు లేదు, అలా వాటర్ ఫ్లో అవుతూ ఉంటే మరో పక్క చెట్లు, ఆ చెట్ల కింద నీడ, అసలు ఎంత అద్భుతంగా ఉందంటే వర్ణించలేకపోతున్నాం. అంత సూపర్గా ఉంది అసలు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకో పొయ్యి కూడా అంటించి మా పిన్ని బగారా రైస్ వండుతున్నారు. అక్కడ మా చెల్లి చూడండి ఇసుక గూడులు ఆట ఆడుతుంది. బగారా తాలింపు చేస్తున్నారు చూడండి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, బగారా దినుసులు అవన్నీ వేసి తాలింపు చేశారు. ఫ్రెండ్స్, బగారా రైస్లో మిల్ మేకర్లు ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టం అండి. నేనైతే చాలా బాగా తింటా.
చూడండి, అక్కడ మా పాపను మా చెల్లి ఊడల దగ్గర ఉయ్యాల ఊగుతున్నారు. వాళ్ళైతే బీభత్సంగా ఎంజాయ్ చేశారు అసలు. వంటకి కావాల్సిన కట్టెలు మా అన్నయ్య అరేంజ్ చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇది గమనించారా? ఇది ఎందుకు ఇలా చేసామంటే మనం తెచ్చుకున్న వాటరు వేడవకుండా ఉండడానికి, అందులో ఒకటి వాగులో చాలా చల్లగా ఉన్నాయి వాటరు, అందుకే అందులో పెట్టామన్నమాట. మేము తినేటప్పుడు తాగొచ్చని. బగారా రైస్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏంటంటే మేము పాపడాలు వేయించుకుంటున్నాం. పాపడాలు వేయించుతున్నాం. లాస్ట్లో మీకు మెనూ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, కమెంట్ చేయండి, మీరు కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళారా? ఇలాగే వంట వార్పు అక్కడే చేసుకొని తిన్నారా? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాపడాలు వేయించిన తర్వాత నెక్స్ట్ కర్రీ ఆలు కుర్మా. ఆలు కుర్మాకి ముందుగా తాలింపు సామాను వేసుకుంటున్నారు. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ కలిపి ఒకసారి తాలింపులో వేసేసారు. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. తలా ఒక్కరు ఏదో ఒక పని చేసుకుంటూ, వంట వార్పు చేసుకుంటూ, మంచి మంచి కబుర్లు చెప్పుకుంటూ. ఆ రోజు మెనూ వచ్చేసి సాంబార్ చేశారు, తర్వాత పరవన్నం వండారు, తర్వాత బగారా రైస్, తర్వాత అప్పడాలు. వంట పూర్తయింది. నెక్స్ట్ అందరం కలిసి భోజనం చేసేసి ఇంటికి బయలుదేరాం. మెనూ వచ్చేసి ఒకసారి చూడండి ఫ్రెండ్. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఆ రోజు మేము మార్నింగ్ 11కి వెళ్ళాము అక్కడికి. అక్కడ నుంచి వచ్చేసరికి 5 ఆ టైం అయింది. ఫ్రెండ్స్, మీరు వనభోజనాలకు వెళ్తే అందరూ ఇలాగే కలిసికట్టుగా కూర్చొని భోజనం చేస్తారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, మా బాబాయి మూగజీవాలకు కూడా భోజనం పెడుతున్నారు. వనభోజనాలకి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.